No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి తప్ప తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు మొత్తం కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పారండి. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించినగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్ అయితే చాలా మంచి బ్లడ్ లైన్లోది. ఎందుకంటే దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా మనం చూడడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోస్ కానీ దానికి సంబంధించిన ఫొటోస్ కానీ మీరు ఏదైనా కావాలనుకుంటే బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ పిల్లలు వచ్చేసి మొత్తం తొమ్మిది ఉన్నాయండి. ఈ తొమ్మిది పిల్లల్లో ఐదు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు అవుతాయని చెప్పి బ్రదర్ అయితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వీటి యొక్క వయసులో వచ్చేసి డెబ్బై రోజుల వయసుగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి అమరావతి అండి. అమరావతి సిటీ నుంచి బరిసైద గారికి సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే బ్రదర్ సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా మనం చేసామండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి, ఖచ్చితంగా చెప్పగలను. అలాగే ఈ పిల్లల యొక్క కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల రూపాయలు చెప్తున్నారు. ఇందులో ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. Please subscribe my channel. Thank you friends. జై శ్రీ.